Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ ఏంటంటే నాటు గురకలండి. చూడండి, అదిగో మా అమ్మ చేస్తుంది. అదిగోండి నాటు గురకల ఇగురు. ఏమా నాటు గురకల ఇగురు అండి. చూడండి, ఇగో చూడండి, చక్క బతుకున్నాయి.
చేస్తుంది ఇంకొంటలోకి వెళ్ళ.
ఇంకా వెళ్ళలేదు, చేస్తుంది. అయినా మీకు తమ్నేలు చూస్తేనే అర్థమై ఉంటుందిలే. మాట్లాడు,
నాటు గురకలు చాలా బాగుంటుంది ఇగురు పెట్టుకుంటే.
గట్టిగా మాట్లాడు.
ఇగురు పెట్టుకోవాలి బాగా. ఇగురేసుకుంటే ఉల్లిపాయ వేసి సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. ఈ నాటు గురకలు ఈ రోజుల్లో ఇయ్యే.
చూడండి పెద్దగా ఉంది.
వీడియో తీసుకో.
మో ముళ్ళు కొడతాయి కదా ఇవి,
గుచ్చుకుంటే బాగా తీపిగా ఉంటాయి.
బాగా తీపి. ఆల్రెడీ ఒక వీడియో ఉంటుంది ఫ్రెండ్స్, ఇది రెండో వీడియో. మా అమ్మ గురకలు చేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో మా అక్క,
హాయ్ ఫ్రెండ్స్.
ఇదిగో మా వదిన. చెప్పవేంటమ్మా, అంట్లు తోముతున్నారు. మా అక్క కడుగుతుంది, తోముతుంది. మా వదిన అయితే కడుగుతుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడుతుంది. Bye friends, thank you.
Thank you. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చేసేసింది బాగా. వీటిని అయితే ఇట్లా ఉప్పు వేసుకోవాలి. అది ఉప్పు కూడా పక్కన పెట్టుకుంది. వీటిని అయితే ఇప్పుడు శుభ్రంగా తోమిద్ది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే తోముకోవాలి. అలా గరుకున్న నేల మీద, ఇలా గరుగున్న నేల మీద తోముకుంటే దానికి ఉన్న పులుసు, మురుకు, నీసు వాసన అనేది శుభ్రంగా పోయిద్ది. ఉప్పు వేసి తోముకోవాలి ఇలాగా. అదిగోండి ఉప్పు, ఆ ఉప్పు అలా వేసి శుభ్రంగా తోమితే మనకి నీసు వాసన అనేది కొంత ఇక్కడే పోయిద్ది అసలు.
ఇలా శుభ్రంగా తోముకుంటేనే నీసు వాసన రాదు. అలా గరుకు నేల మీద తోముకోవాలి చేపలన్నీ. ఇలా శుభ్రంగా అయితే తోమండి. ఇగో చూడండి మా అమ్మ, చూసారు కదా, అలా శుభ్రంగా తోముకోవాలి. అలా తోముకుంటే మురుగు అదే నీసు వాసన పోయి మురుగు అందు దానికి ఉన్న మన తిత్తు కూడా అదే పులుసు పులుసు కూడా పోయిద్ది అలా తోమడం వల్ల.
మురికిపోద్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా వదిన అయితే మా అమ్మ అక్కడ చేపలు చేస్తుంది. మా వదిన ఇదిగో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోతుంది. ఆ ఉల్లిపాయలు అన్నీ పచ్చిమిరకాయలు అయితే అది అలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది అలా అలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇవైతే కోస్తుంది. మా అక్క అయితే చాలా కష్టపడి పొయ్యి మీద ఎండలో అదిగోండి ఎండలో అన్నం అయితే వండుతుంది. అదిగోండి పొయ్యి మీద వండుకుంటున్నాం ఫ్రెండ్స్. పొయ్యి మీద మేము ఫ్యామిలీ అంతా కలిసామంటే చాలు పొయ్యి మీదే వంట చేసుకుంటాం, గ్యాస్ చేసుకోం. ఎందుకంటే పొయ్యి మీద ఇష్టం. పొయ్యి మీద మా అక్క అయితే పొయ్యి మీదే అంటది, గ్యాస్ వద్దు అంటది. పొయ్యి మీద వండుతుంది, మా అక్కకి చాలా ఇష్టం. అది కూర కూడా పొయ్యి మీదే వేస్తాం చూడండి. ఇదిగో
కట్లు పొయ్యి మీద సూపర్గా ఉంటుంది.
చెప్పు అతను.
కట్లు పొయ్యి మీద సూపర్గా ఉంటుంది వంట. పుల్లల పొయ్యి మీద బాగుంటుంది వంట మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు గురకల కూర కాడ కట్లు పొయ్యి మీదే, అన్నం కాడ కట్లు పొయ్యి మీదే సూపర్గా ఉంటుంది. పొయ్యి వంట అంటే నాకు బాగుంటుంది. కారం, ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసి.
అదిగోండి కారము ఉప్పు కారము ఉప్పు పసుపు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్.
నూనె నూనెది పొయ్యాలా?
ఇలాగా మనం శుభ్రంగా కడిగిన తర్వాత
నూనె
మాకు చెప్పియవా
నూనె అయిపోయింది, మా అమ్మ డబ్బాలో పోస్తుంది ఫ్రెండ్స్.
డాడా?
ఇంకోండి నీచు నీచు కూరల్లోకి అయితే ఎన్ని పోయాలి?
నీతి కొడకలకైతే
నీసు కూరలో కదా ఆరు గిద్దలు పోయాలి. రెండు, మూడు,
రెండు నాలుగు ఐదు.
నాలుగు, ఐదు సరిపోతాయి.
అలా కలుపుతావు ఇప్పుడు?
ఐదు గిద్దలు.
చెప్పు గట్టిగా చెప్పు.
కూర ఉప్పు కారం అన్నీ వేసి, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఇట్లా కలుపుకోవాలి. మంచి నూనె అవన్నీ వేసి ఇట్లా బాగా దాకలో కలుపుకోవాలి.
ఆగు సంజయ్, మాత్రమే.
ఇట్లా కలుపుకోవాలి బాగా. చేత్తో కలిపిన కూర రుచిగా ఉంటుంది.
గట్టిగా చెప్పా, ఉత్తప్పుడు అరుస్తావు.
చేత్తో కలిపిన కూర రుచిగా ఉంటుంది. ఎందుకంటే నాటు గురకలు ఉప్పు కారం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి చేత్తో కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే బాగుంటుంది. ఇట్లా ఎర్రగా కలుపుకోవాలి కారం వేసి.
అమ్మే చాలదమ్మే, కూర ఎవరికి రాదు.
ఇట్లా కలిపి ఉడికేటప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు ఎక్కడ పెట్టారమ్మా?
ఉప్పు.
ఉడికేటప్పుడు నానబెట్టుకుని ఉడికేటప్పుడు పొయ్యాలి. దీని గుజ్జు చింతపండు గుజ్జు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళలో నానేసుకోవాలి చింతపండుని.
అదిగోండి ఫ్రెండ్స్, చూడండి మా అమ్మ పొయ్యి మీద నుంచి ఇప్పుడు దింపింది. ఇప్పుడు వేతావా చింతపండు పులుసు? కొంచెం బాగా వేతావా?
కొద్దిసేపు ఆగి
సరిగ్గా పెట్టేది దాకా. ఇంకా కూసేపు అయితే మనం కూరని ఉడికినాక చింతపండు
ఉడికినాక చింతపండు పులుసు ఇదిగో ఇట్లా పిసుకుంచుకోవాలి. అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్, అల్లమును ఎల్లుల్లిపాయ పేస్ట్ ఇదిగో కూరలో వేసుకోవాలి.
నొక్కుపోద్ది. సరిపోతే
చాలు.
తిప్పు,
నేను అన్ని ఫోన్ చేస్తున్నాడు.
ఎత్తితే ఆగిపోద్ది, నిదానం చేస్తాడులే. గట్టిగా.
ఇదిగో కూర అట్ట ఉడికేటప్పుడు చింతపండు పులుసు గుజ్జు గుజ్జు పోసుకోవాలి. గుజ్జు
అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చిందాక వచ్చింది వాసన, ఇప్పుడు దాకా రాలే అసలు వాసన.
అవును,
అయిపోయిందా? తినేసావా? ఇంకెక్కడి మనిషి ఒకటి అక్కడ తెచ్చి
ఆవిరిగా అసలు కనిపించట్లే. ఎన్ని నిమిషాలు ఉడకాలి ఇంకా?
ఇంకా ఒక పది నిమిషాలు ఉడకాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కూర అయితే ఉడికిపోయింది. తిప్పుతావా? ఇదిగోండి చూడండి, గుజ్జు జ్యూసీ జ్యూసీగా ఎట్లా వచ్చింది గుజ్జు. ఒకసారి అవా దీన్ని తిప్పావా?
అవసరం.
ఇట్లా ఇట్లా తిప్పితే చూ కనబడిద్దిగా. అవసరం లేదా? చూడండి ఫ్రెండ్స్,
మంట పెట్టి చాలా తిప్పవసరం. ఏ ఆగవే,
తిప్ప అవసరం లేదు అంట్లే.
వద్దు వద్దు.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్. ఏ ఆగండ్రా.
గురకలది గుజ్జు గ్రేమ్ వస్తుంది అనమాట బాగా.
ప్రతిదీ దీపు కూడా బంద్.
చూసారు కదా ఫ్రెండ్స్, నాటు నాటు గురకల ఇగురు ఇలా అయితే వండుకోవాలి. మాకైతే ఇలాగే వండుకుంటారు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఆల్ ఇన్ బెల్ని కొట్టండి. నేను పెట్టేయన్నీ మీకు నోటిఫికేషన్గా అయితే వస్తాయి. పూర్తిగా చూసినందుకు ఈ వీడియోని thank you so much. Bye.